హాయ్ వర్స్, నేను మీ dr askary MD Unani. ఇవాళ టాపిక్ వచ్చేసి Sensitive Penis అంటే అంగం స్పర్శ పెరిగిపోవటం. మనం ఎప్పుడు సెక్స్ చేయడానికి వెళ్తే యోనిలో యోని దగ్గరికి మన అంగం తీసుకెళ్తుండగానే లేదా పార్ట్నర్ చేయి అంగానికి తగలంగానే వీర్యం బయటికి వచ్చేస్తుంటుంది. అతిగా స్పర్శ, స్నానం చేసేటప్పుడు మన సబ్బు పెట్టుకోవడానికి అక్కడ చేయి వెళ్ళినా కూడా, మన చేయి వెళ్ళినా కూడా వీర్యం తన్నుకుంటూ బయటికి వస్తుంటుంది. రెండు కాళ్ళ మధ్య, తొడల మధ్య అంగం రాపిడి చేసినా కూడా వీర్యం తన్నుకుంటూ బయటకు వస్తుంటుంది. చాలామంది దీనికి Sensitive Penis ఈ సమస్య తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్తే, సార్ నాకు ప్రీమ్యాచ్యూర్ ఇజాక్యులేషన్ ఉంది, సెక్స్ మొదలు పెట్టంగానే నాకు వీర్యం తొందరగా వెళ్ళిపోతుంది, మా భార్య భర్తల మధ్య బాండింగ్ తగ్గింది, అన్యోన్యత తగ్గిందని పేషెంట్ చెప్పుకుంటే డాక్టర్ ఏం చేస్తాడు? చాలామంది డాక్టర్లు ఏం చేస్తారంటే Sensitive Penis ఉందో లేదో అది కనుక్కోక, ఆ డయాగ్నోస్ చేయక ప్రీమ్యాచ్యూర్ ఇజాక్యులేషన్కి మందులు ఇస్తుంటాడు. ఆ సమస్య అలాగే ఉంటుంది, తగ్గదు. ఆడు బాధపడుతుంటాడు పేషెంట్, చెప్పుకోడు, ఎవడికి చెప్పుకోలేడు. సార్ ఇన్ని రోజుల నుంచి మందులు వాడుతున్నా కానీ ఈ సమస్య తగ్గలేదు అంటుంటాడు. డాక్టర్ బాధపడుతుంటాడు, అరే ఎందుకు తగ్గట్లేదు మందులు ఇచ్చారు. అసలు ఆ సమస్యకు ముందు మా దగ్గర వచ్చిన పేషెంట్కు Sensitive Penis అనే సమస్య ఉందా లేదా అని అది గ్రహించి ఉంటే, ఓ డాక్టర్ సరిగా డయాగ్నోస్ చేసి ఉంటే ప్రీమ్యాచ్యూర్ ఇజాక్యులేషన్ సమస్యకు ట్రీట్మెంట్ ఉంటుంది. ఈ అంగం ఉంది కదండి, ఈ ముందు భాగంలో గ్లాన్స్, దీనికి గ్లాన్స్ అంటారు, మొండం. ఇక్కడ నరాలు ఇప్పుడు అంగం వైపు నరాలు అన్నీ వచ్చి ఇక్కడ ఎండ్ అయిపోతాయి. ఇక్కడ ఈ అంగం ముందు భాగంలో ఎండ్ అయిపోతాయి. మనం సెక్స్ చేసినప్పుడు యోనిలో అంగం ఉన్నప్పుడు ఈ నరాల ద్వారానే, దీని సెన్సేషన్ ద్వారానే లోపల ఎలా కదిలి కదిలి ఎలా స్ట్రోక్లు ఇస్తున్నది మనకి బ్రెయిన్కు ఒక ప్లెజర్ కలుగుతుంటుంది. ఈ సెన్సేషన్ నార్మల్ ఉన్నంత సేపు మనం సెక్స్లో ఎంజాయ్ చేస్తాం. ఇది ఈ స్పర్శ ఎప్పుడు అతిగా అయిపోతుందో ఇక్కడ థ్రిల్ ఉండదు. ఎందుకంటే ఇట్లా పెడుతుండగానే వీర్యం వెళ్ళిపోతుంటుంది. మనకు అస్సలు అయోమయం, పేషెంట్ కూడా అయోమయ పడుతుంటాడు. తర్జన భర్జన, ఏంది నా పరిస్థితి ఏంది, ఎప్పుడు అంగం లోపల పెడుతుండగానే వీర్యం వెళ్ళిపోతుంది, ఏంది sheegra skalanam సమస్య ఉందా అని డాక్టర్ దగ్గర వెళ్తే అవును అంటాడు. అది sheegra skalanam సమస్య కాదు, Sensitive Penis సమస్య. ఆ సమస్యకు తగ్గించుకుంటేనే, దానికి ట్రీట్మెంట్ తీసుకుంటేనే తర్వాత ప్రీమ్యాచ్యూర్ ఇజాక్యులేషన్ కోసం మందులు తీసుకోవచ్చు. Sensitive Penis ఎందుకు అవుతుంది చెప్పాను కదా, ఈ ముందు భాగంలో కరోనా అని ఈ భాగం కింది భాగం, మొండం కింది భాగం, ఈ భాగంలో నరాలు చాలా సెన్సిటివ్ అయిపోతాయి. అయిపోవటం వల్ల యోని తాగటం వల్ల తన్నుకుంటూ వస్తుంటుంది వీర్యం. అయితే ఈ భాగం సెన్సేషన్ తగ్గిస్తే అతి స్పర్శ, హైపర్ సెన్సిటివ్ ఆఫ్ పెనిస్ తగ్గిపోతుంది. ఇక్కడ కెమికల్ కూడుకుంది కదా సబ్స్టెన్స్, ఆ కెమికల్ తగ్గించాలి. ఓరల్ మెడికేషన్స్ ఉంటాయి యునానీలో, ఆ మందుల వల్ల ఇక్కడ సెన్సేషన్ తగ్గుతుంది. కొన్ని తైలాలు తీలాలు ఉంటాయి, ఇక్కడ పెట్టే ఇక్కడ పెట్టేస్తే ఇక్కడ ఉన్న హైపర్ సెన్సేషన్ తగ్గిపోతుంది. సైడ్ ఎఫెక్ట్ ఉండవు మళ్ళీ, నమ్నెస్ రాదు. ఇక్కడ అతి స్పర్శ, hyper sensitive of penis, penis sensation బాగా పెరిగిపోవటం వల్ల అంగం పెడుతుండగానే లోపల లేదా భార్యమణి వచ్చేసి మనతో ఫోర్ ప్లే చేస్తే మన అంగానికి పట్టుకున్న వీర్యం వచ్చేస్తుంటుంది. యునానీలో దీనికి చక్కటి పరిష్కారం ఉందండి.
మీరు ముట్టుకున్నా పట్టుకున్నా ఇలా ఇలా చేసుకున్నా పదిసార్లు చేసుకున్నా బయటికి రాదు. అట్లాంటి మందులు యునానీలో చక్కటి మందులు ఉన్నాయి. ఈ సమస్యకు దెబ్బకు బయటపడవచ్చు యునాని మందులతో, వనమూలికలతో, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా. ఈ సమస్య మీకు ఉండి ఉంటే మీరు దేశాన లోకాన ఏ మూలాన ఉన్నా నాతో పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని మాట్లాడుకోవచ్చు, లేదా నేరుగా వచ్చి కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు అండి.